తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
భారీ అంచనాల మధ్య వచ్చిన pushpa 2 సినిమా అందుకు తగినట్టే ప్రేక్షకులను మెప్పించడంలో సక్సెస్ అయ్యింది. అఫ్కోర్స్ కొన్ని వర్గాల వారి నుంచి నెగటివ్ టాక్ వచ్చినప్పటికీ దాన్ని బేఖాతరు చేస్తూ జనాలు థియేటర్లపై దండయాత్ర చేస్తున్నారు. టికెట్ రేట్లు భారీగా పెంచినా సరే చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ థియేటర్ల ముందు బారులు తీరుతున్నారు. Pushpa క్యారెక్టరైజేషన్, గంగమ్మ జాతర ఎపిసోడ్, యాక్షన్ సీక్వెన్స్, సుకుమార్ పండించిన ఎమోషన్స్ ఇవన్నీ గట్టిగా వర్కౌట్ అవ్వడంతో అన్ని వర్గాల ప్రేక్షకులు ఈ సినిమా చూసేందుకు పరుగులు పెడుతున్నారు. ఫలితంగా ఇది కలెక్షన్ల సునామీ సృష్టిస్తోంది. ఆ సంగతులు పక్కన పెడితే ఈ పుష్ప సీక్వెల్లో చాలా తప్పులు ఉన్నాయని కొందరు సినీ విశ్లేషకులు లెక్కలు వేస్తున్నారు. టీజర్ దగ్గర నుంచి ట్రైలర్ దాకా వాటిల్లో చూపించిన సీన్లలో కొన్నింటిని ఇందులో చూపించలేదని వాదిస్తున్నారు. ఒకసారి గతంలో విడుదల చేసిన టీజర్ని తిరిగి గుర్తు చేసుకుంటే అందులో పుష్ప ఎక్కడా అని అందరూ చర్చించుకుంటుంటారు. ఫైనల్గా టీజర్ చివర్లో ఒక అడవిలో పుష్ప కనిపిస్తాడని చూపిస్తారు. ఇప్పుడు ఆ సీన్ పుష్ప 2లో ఎక్కడా కనిపించలేదు. నిజానికి అప్పట్లో ఈ టీజర్ వల్లే సినిమాపై పాజిటివ్ వైబ్స్ వచ్చాయి. ఆ సీన్కి థియేటర్లో టాప్ లేచిపోతుందని కూడా ఫ్యాన్స్ అనుకున్నారు. తీరా సినిమా చూస్తే ఆ సీన్ కనిపించకపోవడంతో సినీ ప్రియులతో పాటు అభిమానులు కూడా ఎంతగానో డిసప్పాయింట్ అయ్యారు. ఇదొక్కటే కాదండోయ్, ఇలాంటివే కొన్ని ఎగ్జైటింగ్ సీన్లను ఈ సినిమా నుంచి డైరెక్టర్ సుకుమార్ లేపేశాడు. నంబర్ 1, జపాన్ పోర్టులో allu arjun ఫైట్ చేసే సీన్లో సముద్రంలో నుంచి ఒక యాంకర్ సహాయంతో బన్నీ బయటకు వచ్చినట్లు ట్రైలర్లో చూపించారు. సినిమాలో ఆ సీన్కి విజిల్స్ పడతాయని అనుకుంటే అందుకు భిన్నంగా ఆ సన్నివేశమే లేకుండా లేపేశారు మన పుష్ప మేకర్స్. ఆ షాట్ ఎప్పుడెప్పుడు వస్తుందా, థియేటర్లలో ఎప్పుడెప్పుడు మోత మోగించేద్దామా అని ఫ్యాన్స్ వెయిట్ చేస్తే అది ఎక్కడా కనిపించలేదు. అలాగే ట్రైలర్లో కరెక్టుగా 1 నిమిషం 35 సెకండ్ల దగ్గర allu arjun జపాన్లో ఎవరితోనో ఒక డీల్ కుదుర్చుకున్నట్లు చూపించారు. కట్ చేస్తే ఆ సీన్ సినిమాలో లేదు. దానికన్నా ముందు జాలీరెడ్డి ఎవరికో గన్ గురిపెట్టే సీక్వెన్స్ కూడా ట్రైలర్లో ఉంది. కానీ సినిమాలో అది కూడా లేపేశారు. అరే దీవానో అనే పాట వింటూ భన్వర్ సింగ్ షెకావత్ నదిలో స్నానం చేసే సన్నివేశాన్ని కూడా తెరపై పూర్తిగా చూపించలేదు.
ఎర్రచందనం గోడౌన్లో బ్లాస్ట్ జరిగిన తర్వాత షెకావత్ అండ్ బ్రహ్మాజీ పాత్రలు కనిపించవు. ఆ బ్లాస్ట్ తర్వాత ఏమైంది అనే ప్రశ్నకి కూడా సమాధానం లేదు. అలాగే క్లైమాక్స్లో ఒక యాక్షన్ సీక్వెన్స్తో సినిమాను పీక్స్కి తీసుకెళ్లిన తర్వాత ఒక ఫ్యామిలీ బాండింగ్ సీన్తో సినిమాను సింపుల్గా ముగించేశారు. అంతే తప్ప పుష్ప 3కి సరైన లీడ్ ఇవ్వలేదు. ఈ సినిమాను ముగించిన తీరు కూడా అంత సాటిస్ఫాక్షన్ ఇవ్వలేదు. ఇలా కొన్ని సన్నివేశాలు పుష్ప 2లో లేకపోవడంతో వాటిని ఎందుకు తొలగించారు అనేది ఇప్పుడు అందరూ చర్చించుకుంటున్నారు. సాధారణంగా మన లెక్కల మాస్టారు సుకుమార్ తన సినిమాలో ప్రతి సీన్ ఉండేలాగా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటాడు. దాని వెనుక ఎంతో కృషి అండ్ కసరత్తు ఉంటుంది కాబట్టి ఏ ఒక్క సీన్ కూడా తొలగించకుండా సినిమాలో పెట్టడానికి ట్రై చేస్తాడు. కానీ పుష్ప 2లో ఇన్ని కీలకమైన సీన్లను తొలగించడంతో సుకుమార్ లెక్క తప్పిందా అని ఇండస్ట్రీలో మాట్లాడుకుంటున్నారు. అసలు ఆ సీన్లను ఎందుకు తొలగించారు, ఏమైనా కారణాలు ఉన్నాయా అని అందరూ మాట్లాడుకుంటున్నారు. బహుశా రన్ టైం కోసమే ఆ సీన్లను తీసి ఉంటారేమో అని విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నారు. మరి ఇందుకు కారణాలు ఏమై ఉంటాయి అని మీరనుకుంటున్నారో కామెంట్లలో తెలపండి.
అయిపోయి.